Welcome back to Diaries of Swarna Reddy అండి. ఐదు టమాటాలు తీసుకొని కొన్ని ఘాట్లు పెట్టేసి గ్లాస్ బౌల్లోకి వేసేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ మీద, చిన్న గ్లాస్ మీద వేసి పెట్టుకొని ఓవెన్లో పెట్టేసుకున్నాము. టైమర్ వచ్చేసి త్రీ మినిట్స్ టైం సెట్ చేసి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి టమాటోస్ ఉడికిపోయినాయి కదా, చూద్దాము. ఇప్పుడు టమాటాలన్నీ సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఒక జాలి గంటలోకి తీసుకొని మనం అందులో వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా మెదుపుకొని ఫిల్టర్ చేసుకున్నాక ఆ పిప్పి వచ్చిన పిప్పి పై పక్కన పడేద్దామండి. సో క్వాంటిటీ వచ్చేసి వన్ లీటర్. ఇప్పుడు చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకొని కొంచెం బెల్లం వేసుకోవాలి. హోమ్ మేడ్ రసం రసం పొడి అండి. రసం పొడి వేసుకొని కలుపుకోవాలి. ఒక స్టవ్ మీద వచ్చేసి పోపు పెట్టేసుకున్నాను. ఎండుమిర్చి, వెల్లుల్లి రెవ్వలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఇంగువ వేసుకుంటానండి. పోపు అంతా పెట్టేసుకొని ఇప్పుడు రసంలో వేసేసుకున్నాము. రసంలో పోపు వేయగానే అరోమా అంతా తెలుస్తూ ఉందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. కొంచెం ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా గొంతులో ఎంతో హాయిగా ఉండే రసము. జలుబు చేసినప్పుడైతే చాలా హాయిగా ఉంటుందండి. ఆఫ్టర్నూన్ లంచ్లో కానీ ఆకుకూర ఫ్రై ఆకుకూర ఫ్రై రసంతో చేశానండి, మిరియాల రసం.